Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి సంక్రాంతి స్పెషల్ రెసిపీ అండి. అరిసెల రెసిపీ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. సంక్రాంతి స్పెషల్ పిండి వంటల్లో ఇదొక రెసిపీనండి. ఎవరి సపోర్ట్ లేకుండా ఒకరే అయినా చేసేయచ్చండి. ఈ వీడియోలో అలా చూపిస్తానండి నేను. ఒకటైతే తుంచి చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూడండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అరిసెలండి. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీ ప్రిపేర్ చేసుకుందామండి. అరిసెలు ప్రిపేర్ చేసుకునే దానికి ఫస్ట్ అయితే బియ్యంని నానబెట్టుకోవాలండి. ఒక కేజీ బియ్యంతో ఈ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఈ పావుతో రెండున్నర పావు వేసుకుంటే ఒక కేజీ అవుతాయండి బియ్యము. చూడండి, ఒక కేజీ రైస్ తీసుకొని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలండి. చూడండి, ఇలా బాగా వాష్ చేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలండి. ఇది వచ్చేసి రేషన్ బియ్యమేనండి. ట్వెల్వ్ అవర్స్ అన్నా నానాలండి ఈ బియ్యం అయితే, అప్పుడే అరిసెలు బాగా వస్తాయి. ఒక నైట్ అంతా నానిన తర్వాత ఈ బియ్యాన్ని ఇలా హోల్స్ ఉండే గిన్నె ఒకటి తీసుకుని ఇందులోకి వేసుకోవాలండి. ఇందులో ఉండే వాటర్ అంతా డ్రై అయిపోవాలండి. అంతవరకు ఇలానే పెట్టుకోవాలి. చూడండి, బియ్యంలో ఉండే వాటర్ అన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఇలా కాటన్ క్లాత్ ఒకటి తీసు ఒకటి తీసుకొని బియ్యంని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. ఎండలో అయితే అస్సలు వేయకూడదు. ఈ తడి ఆరిపోతే సరిపోతుంది. చూడండి, ఇలా ఆరబెట్టుకోవాలండి బియ్యాన్ని అయితే. ఒక కేజీ బియ్యానికి హాఫ్ కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ బెల్లంని తూకం వేసుకోవాలి.
చూడండి, హాఫ్ కేజీ పైన ఐదు గ్రాములు ఎక్కువ ఉంది. హాఫ్ కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. బియ్యం అయితే ఇలా ఆరితే సరిపోతుందండి. మిక్సీకైనా వేసుకోవచ్చు, లేకుంటే మిషన్కి వేసి పిండిని ఆడించుకొని రావాలండి. బెల్లంనంతా ఇలా పొడి పొడిగా చేసుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ మీద పెట్టుకొని చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. పాకంని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం అంతా ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకోవాలి. చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికేటప్పుడు మధ్య మధ్యలో పాకం వచ్చిందో లేదో అని చెక్ చేసుకోవాలండి. ప్లేట్లో వాటర్ కొంచెం తీసుకొని పాకం వేసుకోవాలి, చెక్ చేసుకోవాలండి. పాకం అయితే ఇంకా రాలేదండి, ఇంకొంచెంసేపు ఉడికితే సరిపోతుంది. చూడండి, ఇంకోసారి పాకంని చెక్ చేసుకోవాలండి. లేత ఉండ పాకంలాగా రావాలండి పాకం అయితే. చూడండి, పాకం అయితే రెడీ వచ్చేసింది. ఇలా ఉండ చేస్తే ఉండలాగా రావాలండి. అంతేనండి, పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పిండిని కలుపుకోవాలండి. కొంచెం కొంచెం బియ్యం పిండిని వేసి కలుపుకోవాలండి. చూడండి, ఇలా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. చూడండి, పిండిని అయితే ఇలా కలుపుకోవాలండి. పిండి చల్లారిపోకుండా ఉండడానికి ఒక హాట్ బాక్స్లోకి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న పిండి చల్లారిపోకుండా ఉంటుందండి.
ఇలా హాట్ బాక్స్లో వేసి పిండిని పెట్టుకోవాలండి, చల్లారిపోకుండా ఉంటుంది, గట్టిపడకుండా. మనం తీసుకున్న పిండిలో ఈ పిండి అయితే మిగిలిందండి, కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి, అరిసెలు డీప్ ఫ్రై చేసుకునేదానికి. ఆయిల్ హీట్ అయ్యేంత వరకు అరిసెల్ని ప్రిపేర్ చేసుకుందామండి. నువ్వుల్ని ఒక ప్లేట్లో వేసుకొని తీసుకోవాలండి. ఇలాంటిది మంద మందంగా ఉండే కవర్ని ఒకటి తీసుకొని అందులో అరిసెల్ని ఒత్తుకోవాలండి. ఈ కవర్కి ఆయిల్ని అయితే రాసుకున్నానండి. ఆ తర్వాత ఈ హాట్ బాక్స్లో నుంచి మనకు కావాల్సినంత పిండిని తీసుకొని వేసుకోవాలండి. ఈ పిండిని ఒకసారి కలుపుకొని ఉండలను అయితే చేసుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మనకు కావాల్సిన సైజులో ఉండల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఒకరే అయినా చేసేయచ్చండి. అన్నీ ఇలా ప్రిపేర్ చేసి సైడ్లో పెట్టుకోవాలండి. చూడండి, పిండినంతా ఇలా ఉండలు చేసి సైడ్లోకి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని నువ్వుల్లో అద్దుకోవాలండి. చూడండి, ఇలా అద్దుకొని అరిసెని ఒత్తుకోవాలండి. చూడండి, చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని అరిసెల్లా ఒత్తుకోవాలి. అరిసెలన్నీ ఒకే సైజులో రావాలంటే ఇలాంటిది ఏదైనా గిన్నె ఒకటి తీసుకొని దీనికి ఇలా షేప్ని ఇచ్చుకోవాలండి. అంతేనండి, అరిసెలన్నీ ఒకే సైజులో వస్తాయి. పిండి ముద్దని ఇలా కింది వైపు నువ్వుల్ని ఒత్తుకోవాలండి. ఒత్తుకొని ఇలా కిందికి పోయేలాగా పెట్టుకోవాలండి. పెట్టుకొని అరిసెల్ని ఒత్తుకోవాలి. దీనికి షో షేప్ కోసము ఇలా రోల్ చేసుకోవాలండి. ఈ ఎక్స్ట్రా పిండిని తీసేయాలి. అంతేనండి, ఇలానే అరిసెలన్నీ ప్రిపేర్ చేసుకోవాలి.
చూడండి, అరిసెలన్నీ ఇలా ఒత్తుకోవాలండి. ఒకరే అయినా చేసుకోవచ్చు. అరిసెలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఆయిల్ తీసుకునేదానికి ఇలాంటివి రెండు చెక్కలు తీసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది చూడండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఇప్పుడు అరిసెల్ని వేసుకోవాలండి. ఒక అరిసెని వేసుకోవాలి. ఒకటి పైకి వచ్చేంత వరకు ఇంకోటి వేయకూడదండి. చూడండి, ఇలా పూరిలాగా పొంగాలండి, అప్పుడే పిండి కరెక్ట్గా ఉందనేసి. చూడండి, ఈ కలర్ వస్తే తీసేయాలి. తీసేసి ఆయిల్ని అయితే ఇందులో నుంచి ప్రెస్ చేసుకొని తీసేయాలండి. చూడండి, ఇలా ఆయిల్ని బాగా తీసేయాలండి. తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అన్నీ ఇలానే డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఒకటి పైకి వచ్చేంత వరకు ఇంకోటి వేయకూడదు. చూడండి, అలా వేస్తే ఒకదానికి ఒకటి అతుక్కుంటాయండి. చూడండి, పూరీలాగా ఎంత బాగా పొంగుతా ఉన్నాయో. అంతేనండి. ఇలా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చేసుకొని ఇందులో ఆయిల్ని తీసేయాలండి. చూడండి, ఆయిల్ అంతా ఇలా తీసేయాలి. తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అంతేనండి, అరిసెలన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఒకరే అయినా చేసేయచ్చండి. చూడండి, అన్నీ ఇలానే డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, అరిసెలు అయితే రెడీ అయిపోయినాయండి. సంక్రాంతి స్పెషల్ అరిసెలు అయితే ఎంతో ఈజీగా అండ్ క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సంక్రాంతి స్పెషల్ వంటల్లో ఇదొక స్పెషల్ రెసిపీ అండి. అంతేనండి, రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.